ఎర్రగా కాలే కుర్చీ మీద, ఎర్రగా కాలే కుర్చీ మీద బ్లాండీనాని తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టారు. జరిగిన ఒక సందర్భం చెప్పి ఈ మొదటి సెషన్ ముగిచ్చేస్తాను. ఒక ఊర్లో అక్కడ క్రైస్తవుల్ని భలే హింసిస్తూ ఉంటున్నారు. దొరికినోడిని దొరికినట్టు రోమీలు తీసుకొని సింహాలకి వేసేస్తూ ఉంటున్నారు. అసలు మామూలుగా లేదు ఊర్లో పరిస్థితి. ఊచకోత కోసి పారేస్తున్నారు క్రైస్తవుల్ని. అలాంటి ఊరిలో ఒక దినాన్న ఒక పెద్ద గుంపు క్రైస్తవుల్ని పట్టుకొని తీసుకొని పోతున్నారు. ఆ గుంపులో ఒక సన్నటి పిల్లను కూడా తీసుకొని పోతున్నారు. ఆ పిల్ల పేరు బ్లాండీనా. బ్లాండీనా అనే ఈ పిల్ల సన్నగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, పేద పిల్ల. చిన్న వయసులోనే ఈ పిల్ల పని మనిషిలాగా లేక బానిసలాగా బతికేది. ఎందుకంటే పేదరికం, పేద పిల్ల, సన్నగా ఉండే పిల్ల, తిండి సరిగ్గా తినక నల్లగా ఉండే పిల్ల. ఈ పిల్లను కూడా పట్టుకొని పోతున్నారు. పట్టుకొని పోతుంటే చూసే వాళ్ళందరూ చూసి, హొరే ఆ బ్లాండినాని ఎందుకురా తీసుకెళ్తారు, అసలు దానికి ఉసురే లేదు, దానికి అసలు ఊపిరే లేదు, దెబ్బేస్తే పడి చచ్చిపోద్ది ఆ పిల్ల, ఆ పిల్లని ఏందిరా మీరు తీసుకెళ్ళేది, ఓ దెబ్బ కొడితే చచ్చిపోద్ది కదా అని అన్నారు. ఆ పాపను తీసుకొని వెళ్ళారు. చిన్న వయసే, 15 సంవత్సరాలు, ఇంచుమించు 15 సంవత్సరాల వయసు. ఆ పిల్లని తీసుకెళ్ళి, బ్లాండినాని తీసుకెళ్ళి 10-14 రోజులు ఆ పిల్లని రోజూ ఇద్దరు డ్యూటీలు వేసుకొని కొట్టారు. అందరూ అనుకున్నారు ఓ రోజు కొడితే దెబ్బ పడితే చచ్చిపోతారా ఈ పిల్ల అనుకున్నారు. 14 రోజులు కొట్టారు, ఈ పిల్ల చచ్చిపోలే. దెబ్బలు తినింది కానీ బ్లాండీనా చచ్చిపోలే. చివరికి కోపం వచ్చి ఈ పిల్ల చచ్చిపోవట్లేదేంట్రా అని చెప్పి బ్లాండినాని ఇట్ట కాదని చెప్పి బ్లాండినాని లాక్కొని వచ్చి ఆ రోజు ఊరంతా డప్పు కొట్టించి చాటి చెప్పించారు. ఏంటంటే బ్లాండినాని ఎట్టే చంపుతాం, అందరూ వచ్చి చూడండి రా అని అన్నారు. ఊరు ఊరు వచ్చింది, వేల కొలది మంది వచ్చి పెద్ద మైదానంలో నిలబడ్డారు. బ్లాండినాని ఎట్ట చంపుతారు చూద్దాం, ఆనందిద్దామని వచ్చారు. అప్పటికే దెబ్బలు తిని సన్నగా అయిపోయి పూసుకు పుల్లలాగా మారిపోయిన బ్లాండినాని తీసుకొని వచ్చి నిలబెట్టారు. మధ్యలో నిలబెట్టి 20 ఆకలితో గర్జిస్తున్న సింహాలని ఒక్కసారి గేట్లు తీసి 20 సింహాలు వదిలిపెట్టారు.
అందరూ తినేస్తాయి ఈ సింహాలు, బ్లాండినాని పిక్కొని పిక్కొని తినేస్తాయి అని అందరూ చూస్తున్నప్పుడు ఆ 20 సింహాలు పరిగెత్తుకుంటూ వచ్చి బ్లాండినా దగ్గర వరకు వచ్చి ఆమె దగ్గర కామ్గా 20 కూర్చొని ఉన్నాయి. ఏవి ముట్టుకోలే ఆయన్ని. ఆ బ్లాండినాని చూసే వాళ్ళకి పిచ్చిలేస్తుంది. ఈ సింహాలకు ఆకలేయట్లేదేమో చూద్దామని చెప్పి 6 గంటలు కూర్చున్నారు. 6 గంటలు సింహాలు గదల్లే. వీళ్ళకి బాగా కోపం వచ్చేసి, కొట్టినా సావట్లేదురా ఈ పిల్ల, ఈ పిల్లని సింహాలు వదిలినా సావట్లేదురా అని చెప్పి సింహాలన్నింటినీ మళ్ళీ వాటిల్ని వాటి బోన్లో వాడికి తీసుకొని వెళ్ళి ఈ బ్లాండినాని తీసుకొని ఒక ఇనుపు కుర్చీ మంటలో పెట్టి ఎర్రగా కాలిపోయే వరకు ఆ కుర్చీని అట్లా పెట్టి ఆ ఎర్రగా కాలే కుర్చీ మీద, ఎర్రగా కాలే కుర్చీ మీద బ్లాండినాని తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టారు. ఒళ్ళంత చిర్రని కాలిపోతుంది, కానీ చావు రావట్లే. మంటలో కాలిపోతున్న బ్లాండినా చెప్పిన మాట ఏంటి తెలుసా? నేను క్రైస్తవురాలను, నా కేసుంటే చాలు, నేనే తప్పు చేయలేదు. ఈ పిల్లని మంటలో వేసినా కాలట్లేదేంట్రా అని కోపం వచ్చి ఈట తీసుకొని అట్టే గుండెలో పొడిచి ఆ పిల్లని చంపేసేటప్పుడు చచ్చిపోతూ చచ్చిపోతూ చెప్పిన మాట ఏంటి తెలుసా? నేను క్రైస్తవురాలను, నా కేసుంటే చాలు, నేనే తప్పు చేయలేదు. ఒకసారి ఆలోచిద్దాం. మందిరానికి వస్తున్నాం, రోగం వస్తే ప్రార్థన చేయించుకుంటున్నాం, అక్కరుంటే యేసయ్య దగ్గరకు వస్తున్నాం. యేసు కోసమే వస్తున్నావా, ఆశీర్వాదం కోసం వస్తున్నావా? బ్లాండినా చెప్పింది, నాకు యేసు కావాలి అంతే చాలు, నాకు ఇంకేం అవసరం లే, యేసుంటే చాలు, యేసుంటే చాలు. ఈరోజు ప్రపంచమంతా ఆయన ఏదో ఇస్తాడని వచ్చే బ్యాచే పెరిగిపోతుంది. కానీ ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు ఏసయ్యా, ఏసయ్యా నువ్వొక్కడివి నాకుంటే చాలు అనే క్రైస్తవుడి కోసం ఆయన వెతుకుతున్నాడండి. ఇలాంటి వాళ్ళు ఈ మీటింగ్కి వచ్చారా లేదా అని కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందామా? ఒక్క నిమిషం మౌనంగుండి ఈ రెండు మాటల్ని ఒక్కసారి మనన తెచ్చుకుంటావా?
ఏసిచ్చే ఆశీర్వాదం, ఏసిచ్చే దీవెన, ఏసిచ్చే మేలు, ఏసిచ్చే దాని కొరకు వెళ్తున్నావా, లేకపోతే ఏసే కావాలి అని చెబుతున్నావా? ఈరోజు ప్రార్థన చేస్తావా? ఏసైతో చెబుతావా, యేసు ప్రభువా, ఇన్ని రోజులు నువ్వేదో ఇస్తావనే వచ్చాను, ఇన్ని రోజులు నాకేదో దొరుకుద్దని వచ్చాను, కానీ పరలోక రాజ్యం ఎవరిది అని నువ్వు ఎవరికి చెప్తున్నావు అని అంటే శిష్యులకే చెప్తున్నావు, వారు నీతో పాటు ఉండేవారు. బ్లాండీనా జీవితాన్ని నా ముందు పెట్టావు. ఆ చిన్నపిల్లకి నాకేమొద్దు, ఏసుంటే చాలంది. ఈ మాట నేను చెప్పలేనే, ఈ మాట నేను చెప్పలేను కదా. ప్రభుని అడుగుతావు, ప్రభా నువ్వు నాకుంటే చాలయ్యా, నువ్వు నాకుంటే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు ప్రభా. కష్టమా అవి పోకపోయినా పర్లే, నువ్వు ఉంటే చాలు. ఆర్థిక ఇబ్బందులా తీస్తే మంచిదే, తీయకపోయినా పర్లే, నువ్వు నాతో ఉంటే చాలు. పెళ్ళి కావట్లేదా అయితే మంచిదే, కానీ నువ్వు నాతో ఉంటే అంతకంటే చాలు. ప్రభా నాకు అన్నిటికంటే నీవు నాతో ఉంటే చాలు. అట్టి వారితో ఆయన చెబుతున్న మాట, పరలోక రాజ్యము వీరిదే. ప్రార్థన చేసుకుందాం.
హానోకు దేవునితో నడుచుట ద్వారా దేవుడతనిని కొనిపోయెను. హానోకు దేవునితో నడుచుట ద్వారా దేవుడతనిని కొనిపోయెను. కొనిపోవుటకు క్రీస్తు వచ్చును, జయ జీవితం కలిగి నడుచుకొనిదము. కొనిపోవుటకు క్రీస్తు వచ్చును, జయ జీవితం కలిగి నడుచుకొనిదము. శ్రేష్టము దేవుని వాక్యము, జుంటె తేనె దారుల కన్నా మధురము. శ్రేష్టము దేవుని వాక్యము, జుంటె తేనె దారుల కన్నా మధురము. దేవునితో నడుచుట ఎంత భాగ్యము, ఆత్మచే నడిపించబడుట ఎంత ధన్యము. దేవునితో నడుచుట ఎంత భాగ్యము, ఆత్మచే నడిపించబడుట ఎంత ధన్యము.